Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు Dr. SA Kumar గారు, BNYS diploma in sexology and naturopathy specialist కూడాను. సో joint pain అనే అంశం గురించి ఒకసారి వివరంగా తెలియజేయడానికి వచ్చారు. మనం ఏంటో తెలుసుకుందాం ఒకసారి. Sir, hi sir.
Hi.
So joint pain మనం చూస్తూ ఉంటాం, ఏజ్ పెరిగినా కొద్దీ ముసలి వాళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు అది తగ్గిపోయింది, యంగ్ ఏజ్లో కూడా రావడం మనం చూస్తున్నాం సార్. దీనికి గల కారణాలు ఏంటి? joint pain అసలు మేజర్గా ఎందుకు వస్తుంది?
సి, యంగ్ ఏజ్లో joint pain రావడం, that is something different, and if you are into 40+, that is something different. So నార్మల్గా ఎప్పుడైనా సరే మన బాడీలో ఎక్సర్సైజ్ ప్యాటర్న్ పూర్తిగా తగ్గిపోయింది and the toxins is completely form in our body. అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటికలీ మన శరీరంలో టాక్సిన్స్ ఎక్కువ అవడం వల్ల మనకు ఆర్ఏ ఫ్యాక్టర్ పాజిటివ్ వస్తుంది, లేకపోతే మనకు యూరిక్ యాసిడ్ పెరిగిపోతుంది, సిఆర్పి లెవెల్ పెరిగిపోతుంది. సో ఈ రెండు పెరిగితే కూడా మనకు joint pain రావడం అవకాశం ఉంది. అండ్ ఇది ఎప్పుడు జరుగుతాయంటే ఎప్పుడైనా సరే మనము ఒక అక్వర్డ్ లైఫ్ స్టైల్కి వచ్చేసాము అండ్ టాక్సిన్స్ మనకు డైలీ బేసిస్లో ఎంత బయటికి పోవాల్సింది అంతా పోవట్లేదు. Means we are not getting free motions, maybe you are not passing the urine in time, లేకపోతే మీరు నార్మల్ వేలో you are not doing an exercise, you are just in the sitting job, okay, అది ఆ టైప్ మీరు చేస్తున్నారు. సో సెడెంటరీ లైఫ్ స్టైల్, ఆ టైప్ లైఫ్ స్టైల్ ఉంటే కూడా మనకు టాక్సిన్స్ బాగా పెరిగిపోతుంది. దానివల్ల ఈ టైప్ problems కూడా మనకు వస్తుంది. But normally I will tell you one common thing, like aged పీపుల్కు వచ్చే problems అవి. ఏజ్డ్ పీపుల్కు ఎప్పుడైనా సరే joint pains రావడం కానీ, లేకపోతే నడిచినప్పుడు టక్ టక్ సౌండ్ రావడం కానీ, సో అది జరిగిందంటే that means మనం అనుకోవాలి ఏంటంటే లైక్ అక్కడ ఉన్న కార్టిలేజ్ కంప్లీట్గా మనకు అరిగిపోయిందని అనుకోవాలి. Okay, so cartilage cannot be completely regenerate again, okay, but only thing ఉన్న కార్టిలేజ్ అక్కడ సపోజ్ కొంచెం ఉంది, ఆ కొంచెం ఉన్న కార్టిలేజ్కు మనం సాఫ్టెనింగ్ చేయొచ్చు. Okay, we can soften the cartilage. So I have certain medication for that. ఆ మెడిసిన్స్ ఎవరైనా సరే యూజ్ చేశారంటే వాళ్ళకు ఏమవుతుందంటే కార్టిలేజ్ సాఫ్టెనింగ్ జరుగుతుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు నడిచినప్పుడు వాళ్ళకు నొప్పి రాదు. That is the only thing happens. Okay, and దాని గురించి పర్టికులర్గా పర్మనెంట్ ట్రీట్మెంట్ కావాలంటే మనకు ఉండవు. Okay, but as far as this young people is concern, like ఒకరికి యంగ్ ఏజ్లో వాళ్ళకు మోకాలు నొప్పి రావడం కానీ, లేకపోతే పాదాల దగ్గర సివియర్ నొప్పి రావడం కానీ, ఇన్ఫ్లామేషన్ వచ్చేసింది, లేకపోతే వాళ్ళకు బాగా రెడ్నెస్ వచ్చేసి వాళ్ళకు నొప్పి వస్తుంది అంటే అప్పుడు then we are doing such kind of blood test. ఆ బ్లడ్ టెస్ట్ చేసేసి, సో దాన్ని బట్టి మేము ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళకు తగ్గుతుంది. బట్ అక్కడ two things are very important, like food and exercise is very important అక్కడ. సో ఒకరు young chap, let us say me age వాళ్ళకు తీసుకోండి, and you are too young. So అప్పుడు ఏమవుతుందంటే మీరు ఎక్సర్సైజ్ సపోజ్ సరిగా చేయకపోతే మనకు మన బాడీలో all the food A type metabolise అవ్వాల్సింది ఏ టైప్ మెటాబలైజ్ అవ్వదు. ఓకే, సో అప్పుడు ఏమవుతుందంటే టాక్సిన్స్ will develop. So ఆ టాక్సిన్స్ మనం తగ్గించాలంటే we have to take higher quantity of alkaline food and very lower level of acidic food. See, ఈ ఆల్కలైన్ ఫుడ్ అండ్ యాసిడిక్ ఫుడ్లు తేడా ఏముందంటే, లైక్ ఆల్కలైన్ అంటే all the fruits and vegetables, okay, అంటే రా ఫామ్లు మనం తీసుకుంటే so that is become alkaline. అంటే ఫ్రూట్స్ డైరెక్ట్ తినడం, లేకపోతే వెజిటేబుల్ సలాడ్ రూపంలో మనం తినడం, so that is completely alkaline. Okay, and ఎప్పుడైనా సరే సపోజ్ మనం ఈ all sort of process food మనం తినడం, లేకపోతే ఈ like junk food and all the items which is coming from the factories అనమాట. అంటే ఆల్ the bakery items కానీ, లేకపోతే let's all the dairy products, ఇది అన్నీ all the foods are acidic actually. Okay, so we take it as acidic food. So all the process food are acidic. So దానివల్ల ఏమవుతుందంటే మన బాడీలో యాసిడ్ లెవెల్ పెరుగుతాయి అన్నమాట. యాసిడ్ లెవెల్ ఎంత ఎక్కువ సిక్రేట్ అయితే మన బాడీలో ఇన్ఫ్లామేషన్ అంతా పెరుగుతాయి. సో అప్పుడు ఏమవుతుందంటే people start getting pain. Okay, so that is the complete scenario of the joint pains. So let us talk about this uric acid and RA factor. ఈ రెండు ఒకరికి పాజిటివ్ వచ్చిందంటే వాళ్ళు ఇన్కేస్ నా దగ్గరికి వచ్చారంటే it will take around one month, within a month of time వాళ్ళకు నార్మలైజ్ అయిపోతుంది and they will get good result. They can walk themself, they will not get pain, all this thing will happen. But చాలా డ్రాస్టికల్లీ చేంజెస్ వస్తుంది అనమాట. And even I have certain medications to get relief immediately, అది కూడా ఉన్నాయి అనమాట. సో డయట్ ప్యాటర్న్ ఓన్లీ ఒకరు పాటిస్తే కూడా దాని ద్వారా కూడా వాళ్ళకు కాఫీ చేంజెస్ వచ్చేస్తుంది అనమాట. బట్ డయట్ ప్యాటర్న్ ఏంటంటే alkaline food we have to take around 70%, okay, and 30% normal food మనం తీసుకోవచ్చు. Alkaline food in the sense, suppose ఒకరు పొద్దున పూట ఓన్లీ ఫ్రూట్స్ తినడమే, ఓకే, మధ్యాహ్నం పూట కొంచెం రైస్ అండ్ నార్మల్ ఫుడ్ వాళ్ళు తీసుకోవచ్చు. అగైన్ నైట్ టైంకు ఓన్లీ వెజిటేబుల్, రా వెజిటేబుల్స్ తినడం.
ఓకే, ఈ టైప్ వాళ్ళు తీసుకున్నారంటే వాళ్ళకు పెయిన్ అయితే రిలీఫ్ వస్తుంది అప్పటికప్పుడు, విదిన్ 2-3 డేస్లో వాళ్ళకు రిలీఫ్ వచ్చేస్తుంది. But that is not the solution. Suppose ఒకరికి సివియర్ పెయిన్ ఉంది, how to manage it? So that will become the difficult for them. So అప్పుడు ఏమవుతుందంటే, if they are coming to my clinic, I have certain medications. If they are taking that medications, they will get relief from the day one. ఒక రోజు వాళ్ళకు రిలీఫ్ వచ్చేస్తుంది and they will be able to work. And the second point is like aged people. Okay, so aged పీపుల్కు cartilage develop అవడానికి మనం ఫర్మెంటెడ్ ఫుడ్ మనం తీసుకోవాలి. Fermented food in the sense మజ్జిగ, పెరుగు, లేకపోతే అంబాలి, ఓకే, మేబీ రైస్ అంబాలి, మేబీ మిల్లెట్ అంబాలి, ఎనీథింగ్. సో ఇది డైలీ బేసిస్లో మనం తినడం మొదలు పెడితే ఈవెన్ మనకు కార్టిలేజ్ డెవలప్ అవ్వడం మొదలు పెడతాయి. Okay, so that is up to some extent, not permanent cure. So I'm talking about specially aged people. Even వాళ్ళ గురించి కూడా కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి that generally soften the cartilage. ఆ కార్టిలేజ్ సాఫ్టెన్ చేస్తే వాళ్ళకు నొప్పి రాదు, they can live a normal life style.
Sir, ఇప్పుడు మామూలుగా మా హాస్టల్ చూసుకుంటే సార్ 5th ఫ్లోర్లో ఉంటుంది, లిఫ్ట్ ఉండదు, ఎక్కేసి వెళ్తూ ఉంటాం. సో దీనివల్ల చాలామంది చెప్తుంటారు అంత ఫ్లోర్లు ఎక్కేస్తే మోకాలు నొప్పులు వచ్చాయి ఫ్యూచర్లో అని చెప్పేసి. నిజంగా అటువంటి ప్రాబ్లం ఉందంటారా sir?
No, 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 nothing like that, nothing like it's not like at all. Actually suppose మీకు కార్టిలేజ్ ఆల్రెడీ డ్యామేజ్ అయింది అంటే, I'm not talking about you, I'm talking about anybody. Already cartilage వాళ్ళకు డ్యామేజ్ అయింది అండ్ ఆ తర్వాత వాళ్ళ ఇంకా స్టెప్ ఎక్కారంటే వాళ్ళకు నొప్పి వస్తుంది. యా, సో ఫర్దర్ ఏం ప్రికాషన్ తీసుకోకపోతే, వాళ్ళ ఏ టైప్ ఫుడ్ మార్పు తీసుకురాకపోతే, వాళ్ళ జస్ట్ నార్మల్ వేలో వాళ్ళ ఇంకా స్టెప్ ఎక్కారంటే వాళ్ళకు నొప్పి రావడం మొదలు పెడతాయి. And that will they will get the severe pain. అక్కడ సివియర్ పెయిన్ వచ్చేసి వాళ్ళు నడవలేదు, ఆ టైప్ పరిస్థితికి వచ్చేస్తారు అన్నమాట. సో అందుకని మనం ఏం చేయాలంటే, ఎప్పుడైనా ఏజ్డ్ పీపుల్ అయితే వాళ్ళకు స్టెప్ ఎక్కడానికి మేము జనరల్గా వద్దు అని చెప్తాం. లేకపోతే the people like you, you don't have any problems, you can climb the steps and ఎంత మీరు స్టెప్ ఎక్కితే అంత హెల్తీగా ఉంటారు మీరు. So you should not think of all this thing. And certain ఏజ్కి వచ్చిన తర్వాత కార్టిలేజ్ డ్యామేజ్ అయితే మాత్రం అప్పుడు స్టెప్ ఎక్కడం వద్దు అని మేము చెప్తాం.
సార్, ఇప్పుడు ఈ జాయింట్ పెయిన్కి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా నేచురోపతిలో?
Yeah, we have very good remedy. And the aged people గురించి చెప్తాను. ఒకరికి సపోజ్ మోకాలు నొప్పి చాలా ఎక్కువ ఉంది, వాళ్ళ ఓకే డాక్టర్ దగ్గరికి అప్పుడు వెళ్ళలేరు ఎట్లా అనుకుంటే, వాళ్ళ చేయాల్సింది ఏంటంటే వాళ్ళ ఒక ఐరన్ ప్యాన్ తీసుకోవాలి, స్టవ్ మీద పెట్టాలి. పెట్టేసిన తర్వాత కొంచెం ఆవాల నూనె వేయాలి.
ఆవాల నూనె వేసేసి, ఆవాల నూనె కొంచెం వేడి అయిన తర్వాత మనం రెండు జిల్లెడి ఆకు తీసుకొని దాని మీద మనం కొంచెం బాయిల్ చేయాలన్నమాట. ఓకే, కొంచెం బాయిలింగ్ పొజిషన్కు వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత మనం తీసేయాలి. అది తీసి ఒక నార్మల్ ప్లేట్లో పెట్టాలి. కొంచెం లైట్గా చల్లగా అయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆ రెండు ఆకు రెండు మోకాలకు మనం పెట్టేయాలి. పెట్టేసి బ్యాండెడ్ క్లాత్ ఉంటే మనం కట్టేయచ్చు, లేకపోతే నార్మల్ క్లాత్ కూడా కట్టచ్చు, no problem. And we have to keep it for 1 hour. 1 hour మనం ఉంచితే ఇమీడియట్లీ వాళ్ళకు మంచి బాగా రిలీఫ్ వచ్చేస్తుంది అనమాట. So they'll be able to walk అట్లా. బట్ అక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే that doesn't suit to everyone. ప్రతి ఒక్కరికి సూట్ కాదు. కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే ఒక ముక్క దాని నుంచి ఫస్ట్ తీసి వాళ్ళ స్కిన్ మీద పెట్టాలి. యాక్చువల్గా పెట్టేసిన తర్వాత చూడాలి, if is there any problem, any burning sensation, something ఎట్లా ఏమైనా వస్తుందంటే వాళ్ళు యూజ్ చేయకూడదు. లేకపోతే ఇట్లా ఏం లేదు, నో రియాక్షన్ అట్ ఆల్, అప్పుడు వాళ్ళు యూజ్ చేయొచ్చు. So that is the only thing I'm going to tell you. And it's a <clears throat> normal వేలో to get the on the spot relief, అది వాళ్ళకి చేయొచ్చు. ఓకే, అండ్ ఎవరికైనా సరే సపోజ్ ఆర్థరైటిస్ ఉంది, లేకపోతే వాళ్ళకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, లేకపోతే గౌట్ కానీ, ఎట్లాంటి problems ఉన్నప్పుడు they have to come to my clinic and I have very good medicine for them. రుమాటిజంకి కూడా చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి మన దగ్గర, and they'll get relief within a day or two, 1-2 డేస్లో కూడా వాళ్ళకు రిలీఫ్ వచ్చేస్తుంది అనమాట. So it's a wonderful medicine. So వాళ్ళ నా నంబర్కు కాంటాక్ట్ చేసి నా దగ్గరికి రావచ్చు. But this is the instant remedy which I told you. Okay, ప్రతి ఒక్కరు చేయొచ్చు, but before that they must go for a test. Test చేసి వాళ్ళు అగైన్ యూజ్ చేయొచ్చు.
Okay, thank you so much sir.